Hi friends, mega బ్రదర్స్ తో నరేంద్ర మోడీ ఈ సన్నివేశం చాలా ఆసక్తిగా మారింది. ఏపీలో సీఎం మంత్రుల ప్రమాణ స్వీకారం వేదికపై ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ వ్యవహరించిన తీరు అందరినీ షాక్ గురిచేసిందని చెప్పుకోవాలి. మంత్రుల ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత ప్రధాని మోదీ వేదిక నుంచి దిగి వెళ్లే సమయంలో పవన్ కళ్యాణ్ ను తన చేతులతో స్వయంగా తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ ను చిరంజీవి దగ్గరకు తీసుకుని వచ్చి చిరు పవన్లతో ముచ్చటించారు. ఆ తర్వాత ప్రధాని మోదీ మధ్యలో ఉండి చిరంజీవి, మంత్రి పవన్ కళ్యాణ్ చేతులతో ఎత్తి ప్రజలకు అభివాదం చేశారు. వేదికపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. కూటమిగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబును కాదని పవన్ కళ్యాణ్ తో కలిసి, చిరంజీవితో కలిసి ప్రధాని మోదీ అభివాదం చేయటం అనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలో చంద్రబాబు ప్రమాణం చేసిన తర్వాత నరేంద్ర మోడీ బాబులు ఆత్మీయ ఆలింగనం చేసుకోవటం అందరినీ ఆకట్టుకోగా, చిరంజీవి, పవన్ కళ్యాణ్లతో మోడీ చేసిన సందడి కార్యక్రమానికి హైలైట్ గా నిలిచింది. సభ నుండి వెళ్లే ముందు వేదిక మీద ఉన్నవారిని పలకరించారు నరేంద్ర మోడీ. ఈ కార్యక్రమంలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ తో కలిసి మోడీ అభివాదం చేయడంతో కార్యక్రమం చాలా ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవాలి. ఈ సీన్ పట్ల మెగా ఫ్యామిలీతో పాటు మెగా అభిమానులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నరేంద్ర మోడీని చాలా ప్రశంసిస్తున్నారని చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ ప్రమాణం చేసిన తర్వాత చిరంజీవి కాళ్ళు తాకి ఆశీర్వాదం తీసుకోవటం పట్ల మెగా ఫ్యాన్స్ ని భావోద్వేగానికి గురి చేసిందని చెప్పుకోవాలి సన్నివేశం. మొత్తాన్ని చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మెగా బ్రదర్స్ చాలా స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారనే చెప్పుకోవాలి. మరి మెగా బ్రదర్స్ కి అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి బేరన్ టీవీ కోరుకుంటోంది. Thank you so much friends. Like, share, subscribe Beeram TV.